ap కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎగ్జామ్ డేట్ అయితే వచ్చిందండి. డిసెంబర్ రెండు నుంచి అండి. అంటే రేపటి నుంచే మనకి కౌశలం సంబంధించి ఎగ్జామ్ అయితే జరుగుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎగ్జామ్ ఏ టైంకి ఉంటుంది, ఎగ్జామ్లో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఆన్లైనా ఆఫ్లైనా, దీనికి సంబంధించిన మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియోని అయితే చూడండి. చాలామంది గృహిణులు ఏంటంటే మన ap government కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి అందరూ ఎవరైతే చదువుకుని ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి బయటకు వెళ్లకుండా ఉన్నారో లేడీస్ ఎవరు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే ఇంకా జాబ్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం అయితే కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు కదండి. అందరూ కూడా చాలామంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. అందులో నేను కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే ఇందులో టెన్త్ నుంచి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ వాళ్ళు ఉన్నారు, డిగ్రీ ఉన్న వాళ్ళు, ఇంకా డిప్లొమా, ఇంకా IT, ఇలా చాలా చాలా కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా. సో ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి అందరూ అయితే అనుకున్నారండి. అలా అనుకున్న వాళ్ళు నేను కూడా ఉన్నాను. డిఫరెంట్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉన్నారు కదండి ఇందులోని, కాబట్టి ఎగ్జామ్ అనేది అందరికీ ఒకే పేపర్ ఎలా ఉంటుంది అని అయితే అనుకున్నాను. కానీ అందరికీ కూడా ఎగ్జామ్ అయితే ఉందండి. ఆ ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ రెండు అంటే రేపటి నుంచి అయితే ఎగ్జామ్ అయితే జరుగుతుందంటండి. ఈ ఎగ్జామ్ వచ్చేసి నేను ఇంకా ఆఫ్లైన్ అనుకున్నానండి. ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్లోనే జరుగుతుందండి ఈ ఎగ్జామ్. సో అందరికీ కూడా వాళ్ళ ఫోన్కి అయితే మెసేజ్లు, నెక్స్ట్ మెయిల్ ఐడి ఇచ్చాం కదండి, మెయిల్స్ అవి వస్తున్నాయంటండి. సో మాకైతే ఇంకెవరికి రాలేదు, మా సర్కిల్ అయితే ఎవరికి రాలేదు. మా ఫ్రెండ్స్కి కాల్ చేశాను, వాళ్ళు ఎవరికి రాలేదంట. మా ఇంటి పక్క వాళ్ళకి అందరినీ కూడా అడిగానండి, ఎవరికి అయితే ఇంకా మెయిల్ కానీ మెసేజ్ కానీ ఎవరికి రాలేదంటండి. మీలో ఎవరికన్నా కనుక వచ్చుంటే కనుక దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకు మెసేజ్ వచ్చింది, మాకు మెయిల్ వచ్చిందని చెప్పేసి. ఎందుకంటే క్లారిటీ. ఎగ్జామ్ వచ్చేసి మనకి వన్ అవర్ అయితే జరుగుతుందంటండి. ఎగ్జామ్ వచ్చేసి మార్నింగ్, నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా జరుగుతుందంటండి. మార్నింగ్ వాళ్ళకైతే లెవెన్ టు ట్వెల్వ్ అండి, ఆఫ్టర్నూన్ వాళ్ళకైతే త్రీ టు ఫోర్ అంటండి. వన్ అవర్ అయితే ఎగ్జామ్ అయితే రోజుకి ఇలాగా రెండు స్లాట్లలో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. వన్ అవర్లో మనకి forty five minutes skill test అయితే ఉంటుందంటండి. ఈ స్కిల్ టెస్ట్లో ఏముంటుందంటే మ్యాథ్స్ గురించి ఉంటుంది, నెక్స్ట్ ఇంగ్లీషు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాజిక్ క్వశ్చన్స్ అండి. అంటే కొంచెం అర్థమెటికల్ రీజన్స్ అంటారు కదా, సో ఆ టైప్లో ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ బిట్స్ అనమాట. అంటే కంప్యూటర్ గురించి మనకి ఏ నాలెడ్జ్ ఉందని చెప్పేసి ఈ ఫోర్ సంబంధించి మనకైతే బిట్స్ అయితే అడగడం అయితే జరుగుతుందంటండి. మొదటి ఫార్టీ ఫైవ్. సెకండ్ టెస్ట్ వచ్చేసి కమ్యూనికేషన్స్ టెస్ట్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ మాట్లాడే సామర్థ్యం ఎంత ఉంది అని తెలుసుకోవడానికి నెక్స్ట్ టెస్ట్ అండి. ఇది పదిహేను నిమిషాలు అయితే, అంటే వాళ్ళు ఇంగ్లీష్లో అయితే మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో మనం అయితే ఆన్సర్ అయితే ఇంగ్లీష్లోనే చెప్పాల్సి ఉంటుందండి. సో మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఎంతవరకు ఉందని తెలుసుకోవడానికే ఈ కమ్యూనికేషన్ టెస్ట్ అండి. సో ఇది ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, అది ఫార్టీ ఫైవ్ మినిట్స్, టోటల్గా కలిపి మనకి వన్ అవర్ అయితే ఎగ్జామ్ అనేది అయితే ఉంటుందండి. ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఎక్కడైతే మనకి మెయిల్కి పలానా చోట మీకు ఎగ్జామ్ అని వస్తుందో ఆ ఎగ్జామ్ సెంటర్లోనే మన ఎగ్జామ్ అనేది రాయడం వలసి అయితే ఉంటుందండి. మనకు ఖచ్చితంగా మనం ఎగ్జామ్ రాసినప్పుడు కెమెరా ప్లస్ మైక్రోఫోన్ ఈ రెండు కూడా ఆన్లో అయితే ఉండాలండి. ఇంకా దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అవి రావాలంటే కనుక రేపు కనుక ఎగ్జామ్ కనుక జరిగితే కనుక ఎవరికన్నా మీకు ఖచ్చితంగా ఫుల్ డీటెయిల్స్ అనేవి అయితే నేను తీసుకుంటానండి. తీసుకుని ఖచ్చితంగా అయితే మీకోసం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఎవరన్నా కనుక మన టెట్ డిఎస్సి రాసి అభ్యర్థులు ఎవరన్నా సరే కనుక మేబీ అప్లై చేసి ఉండుంటారు. ఎందుకంటే జాబ్ వస్తుందో రాదో అనే డౌటు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డిఎస్సి అవి తర్వాత ఇప్పుడు మళ్ళీ డిఎస్సి తీస్తారో తీయడానికి డౌట్లో ఉన్నామో లేక అప్లై చేసామండి అందరూని. సో దాని గురించేనండి మీకు ఫుల్ క్లారిటీ అనేది రేపు పొద్దున్న ఎగ్జామ్ జరిగితే కనుక నేను ఇస్తాను. మీలో ఎవరికన్నా కనుక మెయిల్ అన్నా మెసేజ్ అన్నా వస్తే మట్టుకు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.